హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ కూడా ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి మొన్న సగం వీడియో అప్లోడ్ చేశాను కదండి, మా మరిది వాళ్ళ గృహప్రవేశం. ఇలా పాలు పొంగేంత వరకు చూపించాను కదా, చూసారు కదా పాలు ఎంత చక్కగా పొంగినాయో. ఉత్తర దిక్కుకు అండ్ దక్షిణ దిక్కుకు పొంగినాయి అనమాట. చాలా మంచిదని అంటారు అలా పొంగడం. లోపలైతే పాలు పొంగుతూ ఉన్నాయి. పాలు పొంగేటప్పుడు మనం బియ్యం వేయాలి కదండి. బియ్యం వేయడానికి అదిగోండి ముందుగా మా మరిది మా తోటికోడలు బియ్యం వేస్తున్నారనమాట. మూడేసి గుప్పెళ్ళు వేయాలన్నమాట. ముందు ఆ గృహంలో నివసించే వాళ్ళు కాబట్టి ముందుగా వాళ్ళు వేసుకోవాలి, తర్వాత మిగతా పెద్దవాళ్ళు అందరూ వేసామన్నమాట అండి. మా ఆడపడుచు చూడండి పొయ్యి మంటెడుతుంది. పొయ్యి వెలిగించడం, ఆ పరమాన్నం వండేంత వరకు, ఆ సత్యదేవుడు ప్రసాదం చేసేంత వరకు కూడా ఆడపడుచుదే బాధ్యత అండి. ఎందుకంటే తీసుకుంటావుగా కొత్త చీర, తీసుకోలేదా ఆడపడుచు కట్నం అని వెటకరాలు ఆడతామన్నమాట మేము. పాపం పొగొచ్చేస్తుంది, అయినా సరే తప్పదు కదా. ఆడబిడ్డ అంటేనే ఎప్పుడు కూడా కన్నవారు తోడబుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా మంచిగా ఎదగాలని, మంచిగా సంతోషంగా ఉండాలని ఎప్పుడు కోరుకుంటా ఆశీర్వదిస్తూ ఉంటుంది కదండి ఆడపిల్ల. వాళ్ళ ఇంట్లో ఎన్ని ఆస్తుపాస్తులు ఉన్నా కూడా పుట్టింటి వాళ్ళు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకునేది ఒక ఆడపడుచు మాత్రమేనండి. వాళ్ళు బాగుంటే నేను బాగుంటాను, వాళ్ళందరూ సంతోషంగా ఉండాలి నాకు అన్నవాళ్ళు అని ఎప్పుడూ ఆశీర్వదిస్తూ ఉంటుంది ఆడబిడ్డ. ముందు అత్తయ్య గారు మావయ్య గారు వేశారు, తర్వాత అదిగోండి మేము వేస్తున్నాం అనమాట. తర్వాత మా రెండో మరిది గారు మా తోటికోడలు కూడా వేశారులేండి. పొగొచ్చేస్తుందండి. అబ్బా, అమ్మాజీ గారికి కళ్ళు మండిపోతున్నాయి, ఏం చేద్దాం. వేయడానికి వెళ్ళారు కదండి, అందుకే ఇక్కడ ఖాళీగా ఉందనమాట. మళ్ళీ సత్యదేవుడి వ్రతం కోసం అనేసి పంతులు గారు అన్నీ సిద్ధం చేసి పెట్టారు. ఈసారి కథలు చెప్తారనమాట, 5 కథలు. మా పంతులు గారు అయితే తొందరగానే ముగించేస్తారులేండి. ఆయన బాగా పెద్దవారు అయిపోయారు కదండి. నా పెళ్ళప్పటి నుంచి ఈయనేనండి. నా పెళ్ళి ఇప్పటికీ 29 సంవత్సరాలు పూర్తవుతుంది. రేపు మార్చి 17న మా పెళ్లి రోజు. అప్పుడు ఆయనే, ఇప్పుడు ఆయనే. ఆయన చేస్త బలం మంచిది అని చెప్పేసి మాకు ఆయన అంటే చాలా సెంటిమెంట్ అనమాట. మా తాటిపత్రికి ఆయనే పురోహితుడు అనుకోండి. అయినా సరే ఆయన ఓపిక లేకపోయినా, ఆయన మంత్రాలు అసలు అర్థం కావు, కథలు చెప్పినా అర్థం కాదు, అయినా సరే ఆయన అంటే అందరికీ సెంటిమెంట్ అనమాట. అలాగా అలా గృహప్రవేశం కార్యక్రమం అయితే ముగుస్తుంది. ఇంకా హారతనిచ్చేస్తే సత్యదేవుడి వ్రతం, గృహప్రవేశం అన్నీ కూడా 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 చేసేసారు. ఎందుకంటే ఉదయాన్నే కదా గృహప్రవేశం, అదే రాత్రి అనుకోండి అర్ధరాత్రి వ్రతం ఏం చేస్తామని చెప్పేసి గృహప్రవేశం అయిపోయిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి తర్వాత వ్రతం చేస్తారు. కానీ ఇంక పొద్దున్నే 7 గంటలకు కాబట్టి గృహప్రవేశం అయిపోయిన వెంటనే ఇలాగ సత్యదేవుడి వ్రతం కూడా కానిచ్చేసారనమాట. ఇదిగోండి కార్యక్రమం అయితే ముగిసింది, హారతనిచ్చేసారు. ఇంకా మా ఆడపడుచు వచ్చి హారతి ఇచ్చేస్తే ఏమంటారు? ఆడపడుచు కట్నాలు అందుకోవడమేనన్నమాట అండి. ఏమో మరి వాళ్ళ తమ్ముడు ఎంత వేసాడో అదిగో చూడండి, నేనైతే సరిగ్గా చూడలేదు కానీ హారతనైతే ఇచ్చేసారు. ఇకపోతే బయట కాఫీలు, టీలు, టిఫిన్లు అవన్నీ ఇస్తున్నారు పిల్లలు. అదంతా ఎక్కడైనా మామూలే కదండి, నార్మలే కదా. అదిగోండి మా ఆడపడుచు అయితే దీపారాధన అది సర్దుతుందనమాట. చెప్పాను కదండి, ఆడపిల్ల ఎప్పుడు కూడా వాళ్ళు బాగుండాలి, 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 పుట్టింటి వాళ్ళు బాగోవాలి, నా అన్న బాగుండాలి, నా తమ్ముడు బాగుండాలి, ఇది తప్ప వేరే రకమైన ఏ రకమైన స్వార్థం కానీ ఏ రకమైన ఇది కానీ ఆడపడుచుకైతే ఉండదండి. అది నేను ఖచ్చితంగా చెప్పగలను, ఎందుకంటే మేము ఒక ఇంటి ఆడబిడ్డలమే కదా. <chuckles> పొద్దున్నే కదండి అందరికీ బ్రేక్ఫాస్ట్ టైము. కొంతమంది పొద్దున్నే తప్పదు అనుకున్న వాళ్ళు ఆ టైంకి వచ్చేస్తాం, మరి తర్వాత మిగతా వాళ్ళందరూ తర్వాత వచ్చారనమాట. ఇదిగోండి ఈయన వచ్చి మా బ్రహ్మం గారు, ఆ గుమ్మాలు కిటికీలన్నీ చేసిన బ్రహ్మం అనమాట.
అది వచ్చేసివే
రాజుపాలెం అండి ఇది, రాజుపాలెం శ్రీను. మా పంతులు గారిది కూడా రాజుపాలెమేలేండి. <laughs> అదే నేను వీడియో తీయకుండా నువ్వు ఎందుకు వచ్చేసావు నడు అంటే మళ్ళీ వెళ్ళి తీపించుకుంటున్నాడు అనమాట.
రాజుపల్లి సీన్ అండి, చాలా బాగా చేస్తారు. మాట
చాలా బాగుంటుందండి వర్క్ అయితే, చాలా నీట్గా చేస్తాడు శ్రీను.
తమ్ముడు మనకేం షేర్ లేదా?
నన్ను ఇదివరకు వదినా అని పిలిచేవాడండి, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ వచ్చాక అమ్మ చక్క అంటున్నాడు, నేనేమో తమ్ముడు అంటున్నాను. చూడండి ఎంత ఎటకారంగా ఉందో. కొంతమందికి నేను యూట్యూబ్ చేస్తున్నాను అంటే చాలా సరదా, చాలా గ్రేటు, చాలా చక్కగా మాట్లాడుతుంది అని.
లేదు లేదు,
కొంతమంది ఎందుకో చిన్న చూపండి, ఏమిటో తెలీదు, ఎందుకో ఆ చిన్న చూపు. నేను వాళ్ళని పెట్టమనట్లేదు, పొయ్యమనట్లేదు, వాళ్ళని ఏమీ అడగట్లేదు, అయినా సరే ఎందుకంత చిన్న చూపో నాకైతే అర్థం కాదు. కొంతమంది అయితే చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అదిగోండి మా బంగారం వచ్చిన వాళ్ళందరికీ సత్యదేవుడి ప్రసాదాన్ని అయితే ఇస్తుందనమాట. ప్రసాదం తీసుకోకుండా వెళ్ళకూడదు అంటారు కదా, అందరికీ ప్రసాదాలను అయితే ఇస్తున్నారు. ఇకపోతే అక్కడ దేవుణ్ణి తీసి ఇలా పూజ గదిలో పెట్టేయమన్నారనమాట పంతులు గారు. అదిగోండి మా మరిది మా తోటికోళ్ళు పూజ గదిలో పెట్టడానికైతే వెళ్తున్నారనమాట. మా గౌరక్క, గౌరక్క చాలా సరదా అండి, తీయమంటది వీడియో అయితే. ఇకపోతే నేను వీడియో తీస్తా ఉంటే వీడు వచ్చి ఈ బుడ్డోడు చూసారా, ఇందా నిన్నటి వీడియోలో కూడా చూపించాను, వాడు వచ్చిన వాళ్ళందరికీ వీడియోస్ తీస్తూ హాయ్ చెప్పమంటున్నాడండి. నేను హాయ్ చెప్పండి అంటాను ప్రతి ఒక్కరిని. అది చూసాడో లేదో, ఇలా చూస్తే చాలా అలా పట్టేస్తున్నారు కదా ఇప్పుడు ఎలా, హాయ్ చెప్పండి హాయ్ చెప్పండి అనేసి వాడు వీడియో తీస్తున్నాడు అనమాట. చూడండి వాడు వీడియో తీస్తున్నాడని వాడికి నేను తీస్తుంటే ఫోటో ఫోటో అంటున్నాడు. నేను కూడా ఫోటోయే తీస్తున్నాను అంటున్నాను.
నేను పోతావే తెస్తున్నాను.
మా మావయ్య గారి మనవడు అన్నమాట అండి వీడు. తర్వాత పంతులు గారికి సంభావన ఇచ్చేసి నమస్కరించుకుంటున్నారు మా తోటికోడలు మా మరిది గారు.
తర్వాత మేము కూడా పెద్దవాళ్ళం అని చెప్పేసి మాకు కూడా <laughs> నమస్కారం చేసుకున్నారు. ఏదో వాళ్ళ అన్న వాళ్ళకి తోచినంతలో కొంచెం ఇచ్చారనమాట. మా మరిది అయితే అసలు వద్దనేసి, అలా అనకూడదు నాన్న, పెద్దవాళ్ళం కదా, ఊరికే దండం పెట్టించుకోకూడదు అనేసి. వీళ్ళొచ్చి మా అన్విక్కు శశిరిక్కు అదిగోండి ఆ వెనకాల ఇంట్లోనే ఉండేవాళ్ళు. మొన్న పెళ్లి వీడియో అప్లోడ్ చేశాను కదా స్వామి, వాళ్ళ అన్నయ్య గారి పిల్లలే, అశోక్ గారి పిల్లలు అన్విక్కు శశిరిక్కు. చూడు ఎప్పుడు ఇక్కడే ఉంటారు. మా నాగలక్ష్మితో బాగా క్లోజ్ అనమాట, అత్త అత్త అంటూ ఉంటారు. ఇంకండి అత్తయ్య గారు, దేవి, మా ఆడపడుచులు వీళ్ళిద్దరూనే. ఆవిడేమో మా అత్తయ్య గారు అక్క కూతురు అనమాట.
వెళ్ళారు, పాలా దొరికింది, మేడ దొరికింది.
తిను మా ఆడపడుచు మీకు తెలుసు కదా. అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూర్చున్నారనేసి జోకులేస్తున్నాను. దీనికి అవకాశం వచ్చిందే తెగ తీసేస్తుంది వీడియోలు అనేసి ఆ పిన్ని గారు నన్ను అయితే వెటకారం ఆడుతున్నారనమాట. తర్వాత ఇలా మేము అందరూ కలిసి కూర్చున్నాం కదా అనేసి ఇలా సెల్ఫీ వీడియో షూట్ చేశాను. వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు. చిన్నిల్లు చక్కగా ఉంది. కొత్తది ఏదైనా సరే చాలా ఇంట్రెస్ట్గానే ఉంటుంది కదండి చూడడానికి. కొత్త ఎప్పుడు ఉత్సాహాన్ని ఇస్తుంది అంటారు కదా. ఎంతకంతేనండి, మనకి ఎంతవరకు ఉంటే అంతలోనే సర్దుకోవాలి. మంచం ఎంత ఉంటే అంతే కాళ్ళు చాపుకోవాలంటారు కదా, అదే లెక్కగా కొంచెం ఉండిన స్థలం అలాగే చిన్నగా ఇల్లు అయితే కట్టేసుకున్నారు. భగవంతుడి దయ ఆశీర్వాదం ఉంటే సరిపోకపోతే మళ్ళీ సంవత్సరం పైన వేసుకుంటారు, దానిదే ఉందండి, ఉన్నంతలోనే సర్దుకోవాలంటారు కదా. ఇకపోతే అలా కూర్చున్నాం అనమాట అందరం. ఈసారి మణిదీప వర్ణన చేద్దామనేసి అనుకున్నదంట మా తోటికోడలు. ఇంకా అది కూడా ఇప్పుడే పూర్తి చేసేద్దామనేసి ఒకళ్ళు ఒకళ్ళు వస్తున్నారనమాట. దానికోసం వెయిట్ చేస్తున్నాం. ఇక మణిదీప వర్ణన పూజ కూడా 9 సార్లు నూతన గృహము కట్టిన వాళ్ళు 9 వార్లు మణిదీప వర్ణన చదివిన చాలు, అంతా శుభమే, అమ్మవారు వచ్చి తిష్ట వేసుకుని కూర్చుని ఉంటారు అనేసి ఆ పాటలో ఉంటుంది కదండి. దానికోసం అనేసి పువ్వులు అవి రెడీ చేస్తున్నారనమాట. 9 రకాల పువ్వులు. ఆ మణిద్వీప వర్ణనలో 32 శ్లోకాలు ఉంటాయండి. ఆ 32 శ్లోకాలకి 32 పువ్వులు, 9 రకాల పువ్వుల్ని 32 చొప్పున సేకరించామన్నమాట అండి. కొన్ని బయట నుంచి తెప్పించాం, కొన్ని ఇక్కడిక్కడే కోసామన్నమాట. వాటితో ఇప్పుడు పూజ అనమాట.
ఇరవాడు వాళ్ళు హాయ్ చెప్పండి. వీళ్ళు ఇరవాడండి,
ఇదిగోండి మా మనవడు, మా విఖ్యాత్, మా ఆడపడుచు గారి మనవడు మీకు తెలుసు కదా, ఇదివరకు వీడియోస్లో కూడా చూశారు.
వీళ్ళు మంగుతుత్తి.
వీళ్ళదైతే వీరవాడ. వీళ్ళు కూడా అందరూ మా రిలేటివ్స్. నేను చెప్తే బయట వాళ్ళకి మీకు ఎలా తెలుస్తుంది కానీ. ఇకపోతే మణిదీప వర్ణన పూజ కూడా అయిందండి. నేను కూర్చున్నాను కానీ ఆ టైంలో నాకు బాగా చెమటలు పట్టేసి ట్యాబ్లెట్ వేసుకోలేదు, షుగర్ ట్యాబ్లెట్ కొంచెం తేడాగా అనిపించింది. నేను ఒక 3 అయ్యేంత వరకు మణిద్వీపం 3 అయ్యేంత వరకు ఉన్నానంతే. తర్వాత లెంపలేసుకుని అమ్మవారికి క్షమాపణ చెప్పేసుకుని ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఆ శారీ అది మార్చేసుకుని కాటన్ చీర వేసుకుని వచ్చానన్నమాట. లేదంటే చాలా అంటే చాలా నీరసంగా అయిపోయిందండి, ఇంకా అక్కడ కూర్చోలేకపోయాను.
ఇంకా ఏదైనా అమ్మవారికి చెప్తాను కదండి నేను, జనాలకైతే చెప్పను. చెప్పాను అనుకోండి లేవకూడదు వెళ్ళకూడదు అంటారు. అందుకే అమ్మవారికి మనసులో చెప్పేసుకొని లేచి వెళ్ళానన్నమాట. అదిగోండి 9 రకాల పువ్వులు అని చెప్పాను కదా, వరుసగా చక్కగా నీట్గా పూజ చేసుకుంది మా ఆడపడుచు. తిన కూడా ఆడపడుచేనండి, మా నావారు ఆడపడుచే, మా పెద్ద ఆడపడుచు అనమాట ఈవిడ, భోంచేసే ఆవిడ. నీ వీడియోస్ అన్నీ చాలా బాగుంటున్నాయి, నేను ప్రతి వీడియో చూస్తున్నాను, ప్రతి వీడియోకి లైక్ కొడుతున్నాను అనేసి అంటున్నది. ఆవిడ కూడా చాలా ఎంకరేజ్ చేస్తుందండి, మా వారికి కూడా చెప్తుందంట, భలే చేస్తుందిరా మా మరదలు అని చెప్పేసి. చెప్పాను కదండి. వేల మంది ఇష్టపడేటప్పుడు ఒకళ్ళిద్దరూ ఇష్టపడట్లేదు అని బాధపడద్దు అని అంటారు, కానీ బాధ అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఎవరిని పెట్టమని వెళ్ళట్లేదు, ఎవరిని పోయమని వెళ్ళట్లేదు, ఎవరిని సపోర్ట్ చేయమని అడగట్లేదు, ఎందుకు ఇలా అనుకోవడం అనేసి కొంచెం బాధ అయితే ఉండింది. బాధ లేదని అనలేండి. లేకపోతే ఇక్కడ మా తమ్ముడు కూర్చుని తినేవాడు, మా తమ్ముడు అనమాట. ఇంకంతే, ఆ బాధలోనే మొత్తం వీడియో అయితే షూట్ చేయలేకపోయాను, కొంచెమే తీసాను అన్నమాట. వాడు మా చిన్నాడు, వడ్డించే వాళ్ళందరూ రాజపాలెం శ్రీను చిన్నాడు, ప్రైవేట్ జగదీష్ అయితే భోంచేస్తున్నాడు, తెలుసు కదా ఇంకా మా ఆడపడుచు గారు అల్లుడు. ఇంకా అక్కడికి ఇక్కడికి 10 సార్లు తిరిగేసరికి చెప్పాను కదండి, ఎందుకో కొంచెం ఇలా రెడీ అయ్యి బయటికి వెళ్ళేదంటేనే తేడా వచ్చేస్తుంది, బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది అనమాట. విపరీతమైన కాళ్ళు నొప్పులు వచ్చేసినాయండి, కాళ్ళు ఆసిపోయి కాళ్ళు లాగేస్తున్నాయి బాబు అంటే, ఇదిగో చిన్నాడు ఇంటి దగ్గరే ఉన్నాడు కదా, ఈరోజు వచ్చాడు వాళ్ళ బాబాయ్ గృహప్రవేశం అని, అయితే రామ్మ అని చెప్పేసి కాళ్ళకి కొంచెం కొబ్బరి నూనె ముద్దాత కొప్పారం ఇలాగ మసాజ్ చేస్తున్నాడు అన్నమాట అండి. చేస్తారండి మా పిల్లలు ఇద్దరు కాళ్ళు లాగుతున్నాయి అనగానే ఆయిల్ పెట్టమంటావా అమ్మ అని చెప్పేసి. వాడికి నిజానికి కొబ్బరి నూనె అంటే చాలా చిరాకండి చిన్నప్పటి నుంచి కూడా, కానీ నాకు కాళ్ళు లాగుతున్నాయి అని బదులుగా చిరాకును కూడా పక్కన పెట్టేసి ఇలాగా చేస్తారనమాట. నేను కూడా వద్దని చెప్పనండి, ఇది ఖచ్చితంగా ఎప్పుడు కూడా వద్దని అనకూడదు. ఎందుకంటే తల్లిదండ్రుల పట్ల వాళ్ళకున్న విధేయత, అలాగే తల్లికి వాళ్ళు చేసుకున్న సేవ వాళ్ళని ఎప్పటికైనా కాపాడుతుంది అనేది నా నమ్మకం అన్నమాట. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా వాళ్ళు చేస్తాను అంటే వద్దని చెప్పను, వాళ్ళ డాడీకి కానీ నాకు కానీ. ఇకపోతే వీడు మా మనవడు, మీకు తెలుసు కదా, మా ఆడపడుచు గారి మనవడు. ఇది వచ్చి గృహప్రవేశం అయితే గురువారం అయిపోయింది, ఇది ఆదివారం వీడియో అనమాట, దీంట్లో యాడ్ చేసేసాను.
హలో అనుష, అనుషక్క, అనుష, అనుషక్కే నా బాబే.
ఆదివారం దుర్గమ్మకి పండగ చేసుకుని మళ్ళీ అందరినీ పిలిస్తే వెళ్ళామన్నమాట.
అదిగో మాట్లాడు, మాట్లాడు, ఇదిగో మాట్లాడు, మాట్లాడు.
భోంచేసేసి వాళ్ళ డాడీని వీడుని మా ఇంటికి వచ్చేసారు. వచ్చేసి చాలాసేపు అయిందనమాట. వాళ్ళ డాడీ ఇద్దరు ఇక్కడే ఉన్నారు.
అమ్మమ్మ బాబు దాని నాని ఇంటికి రాను.
చక్కగా చాలా బుద్ధిగా ఉంటాడండి మా విఖ్యాతు. పేరుకు తగ్గట్టుగానే విరూపాక్షర విఖ్యాతు అంటే ఆ పరమశివుడే నిజంగా. బాలశివుడు అన్నమాట అండి. ఈ బాలశివుడు మా ఇంటికి వచ్చి ఆడుకుంటున్నాడు.
ఏసీ అని చెప్పు, ఏసీలో కూర్చోచ్చాను. చెప్పు చెప్పు చెప్పు.
అస్సలు అల్లరి చేయడండి. అయితే చాలాసేపు అయ్యింది కదా నువ్వు వచ్చేసి మీ అమ్మకి ఫోన్ చేయంటే ఫోన్ చేసి ఏసీ ఉంది నాని ఇంటి దగ్గర మజ్జిగ తాగాను అని చెప్తున్నాడండి. వాళ్ళ డాడీకి కూల్ డ్రింక్స్ అవి ఏమి ఇవ్వనివ్వడు.
ఏం తాగావు?
మజ్జిగ అయితే ఆయన తాగుతాడు, బాబు కూడా ఇవ్వనిస్తాడు అనమాట.
మజ్జి
అందుకని నేను మజ్జిగే రెడీ చేసి పెడతాను వీళ్ళు వచ్చేసరికి. కాఫీ టీ తాగడు, కూల్ డ్రింక్స్ కూడా తాగడనమాట వాళ్ళ డాడీ.
దాను దాను నాని ఇంటికని.
అందుకని చెప్పేసి ఇంక మజ్జిగ ఇస్తాను వీళ్ళకి. కొన్నాళ్ళకి నాని మజ్జిగ అంటాడో ఏంటో వీడు, ఇంకా నాని ఇంటికనగానే మజ్జిగ అని ఇలా ఉన్నాడు ఇంకా.
మజ్జిగ తాగానండి, మజ్జిగ తాగాను.
ఇదండి వీడియో. ఎలా ఉందండి వీడియో? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
చేతులు కట్టుకోరా, చేతులు కట్టుకో.
అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి. విరూపాక్షర విఖ్యాత్ గారు బాయ్ చెప్పండి మన వాళ్ళకి.
బుర్ర ఊపుతున్నాడు.
ఏమంటారు మీరు? తల్లికి సేవ చేయడం తప్పేమీ కాదు కదా. అలా చేసుకున్న సేవ ఎప్పటికైనా వాళ్ళని కాపాడుతుంది అనేది నా నమ్మకం అన్నమాటని నేను దాన్ని ప్రగాఢంగా నమ్ముతాను. అందుకనే మా పిల్లలు నాకు ఏం చేసినా, వాళ్ళ డాడీకి ఏం చేసినా కానీ నేను వద్దని చెప్పను అనమాట. అంతే కదండి, పిల్లలిద్దరూ కూడా అలాగే ఉంటారు, చాలా విధేయంగా ఉంటారనమాట. అంతే కదండి. మీకు గుడ్ న్యూస్, మార్చి 17న మా పెళ్లి రోజు ఉంది కదా, ఆ రోజుకి మేము శ్రీశైలం వెళ్తున్నాం. మా చిన్నబాబు పెళ్లి రోజు నాడికి శ్రీశైలం దర్శనానికి తీసుకెళ్తానమ్మా అని చెప్పేసి తీసుకెళ్తానన్నాడు. మేము వెళ్ళబోతున్నాం అన్నమాట. ఇక వాళ్ళ అమ్మ వచ్చిందనమాట అండి. చూడండి వాళ్ళ అమ్మని చూసి వాడి హడావిడి. తల్లి మనసు అంటే అంతే కదండి. తల్లి గురించి ఎంత చెప్పినా తక్కువే అంటారు.
మా ఆయన బయటకు తుమ్ములు వచ్చేస్తున్నాయి పులవమని.
నీ ఆకలి నాకు తెలుసు బాబు అని చెప్పేసి వాళ్ళ అమ్మ పాల సీసా తేగానే వాడి ఆరాటం చూడండి మరి.
ఇంట్లో ఉంటే ఎక్కువే. పాలు
నిజంగా అదన్న మాట నాకు చాలా అంటే చాలా నచ్చింది అనమాట.
పాలు
ఎప్పుడూ చెప్తూ ఉంటాను తల్లి గురించి, కానీ నీ ఆకలి నాకు తెలుసు బాబు అని అన్నప్పుడు ఆ తల్లి ఎక్కడున్నా ఏం చేస్తా ఉన్నా సరే ఆ మనసు బిడ్డల మీదే ఉండిపోతుంది కదండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. రేపు మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి.
ఏం తాగా ఇందాక? మజ్జి ఇచ్చిందా నానమ్మ?
ఎలా ఉంది వీడియో అనేది మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి.
మజ్జి ఇచ్చిందా ఇవ్వలేదా? ఇవ్వలేదు.
ఉంటానిక, బాయ్ మరి.
నాని మజ్జి ఇవ్వలేదా నీకు? మజ్జి లేదు.
అందరూ బాగుండాలి.